వచ్చిన press and print and electronic media వారందరికీ and the whole team of Maya Mall. Horror genre, horror comedy genres చాలా సక్సెస్ఫుల్ అయ్యాయి చాలా సినిమాలు. రాజుగారి గది కానీ, ప్రేమకథ చిత్రం, అలా ఎన్నో చిత్రాలు చాలా పెద్ద సక్సెస్ అయ్యాయి. అలాగే ఈ సినిమా కూడా అంత పెద్ద విజయం సాధించాలని కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్ ఫిలిం డైరెక్ట్ చేస్తున్న గోవింద్కి all the best. And producer Hari గారికి, first time producer, so Hari గారికి ఈ సినిమా మంచి పేరుతో పాటు డబ్బులు కూడా తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమాకి మ్యూజిక్ సాయి కార్తిక్. నేను చాలా సినిమాలు చేశాను సాయితో. అండ్ ఈ సినిమా కూడా తనకి ఇంకో రాజుగారి గది లాంటి సక్సెస్ తనకు అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమా డిఓపి దాశరథి శివేంద్ర, నేను శివ సోలో చేశాం. సో నేను నా కెరియర్లో నాకు చాలా పెద్ద సక్సెస్ ఇచ్చింది సినిమా. సో అలాగే ఈ టీంకి ఈ సినిమాతో అంత మంచి సక్సెస్ రావాలని, and Shiva all the best, and the whole cast and crew ఈ సినిమా మంచి విజయం సాధించాలని, అందరికీ మంచి పేరు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you, thank you so much అండి.